Welcome to A V news. తెలంగాణలో రెడ్డి సామాజిక వర్గం పేదల కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి రెడ్డి సంఘం తెలంగాణ పూర్తి మద్దతు ఉంటుందని ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ తీన్మార్ మల్లన్నను గెలిపించాలని రెడ్డి సంఘం తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ మధురి వెంకటేశ్వర రెడ్డి అన్నారు. చైతన్యపురిలోని రెడ్డి సంఘం రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లోనే పదహారు కార్పొరేషన్లతో పాటు ఏండ్ల తరబడి ఎదురు చూస్తున్న రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్సీ అభ్యర్థులకు తమ సంఘం పూర్తి మద్దతు తెలుపుతున్నామని, ముఖ్యంగా ఖమ్మం, వరంగల్, నల్గొండ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థికి రెడ్డి సంఘం, రెడ్డి బంధు గ్రాడ్యుయేట్స్ అందరూ ఓటు వేసి గెలిపించాలని కోరారు. ప్రభుత్వంతో ఉంటే మన సమస్యలు పరిష్కరించుకోవడం సులువవుతుందని తెలిపారు. సమావేశంలో రెడ్డి సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నల్లా సంజీవ్ రెడ్డి, రాష్ట్ర మహిళా రెడ్డి ప్రెసిడెంట్ తూర్పు సుమతి రెడ్డి, గ్రేటర్ మహిళా అధ్యక్షురాలు దేవిరెడ్డి విజితారెడ్డి, రెడ్డి సంఘం రాష్ట్ర యూత్ అధ్యక్షులు కిరణ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర నాయకులు యాదవ్ రెడ్డి, రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ బద్దూరు వెంకటేశ్వర రెడ్డి, రెడ్డి సంఘం రాష్ట్ర కన్వీనర్. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెడ్డి సంఘం తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఉందో కమిటీ సంపూర్ణ మద్దతు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన తీన్మార్ మల్లన్నకు ప్రకటించి ప్రకటిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనం పేద రెడ్ల కోసం ఎన్నిసార్లు రోడ్లు ఎక్కినామో, ఎంత మనోవేదన అనుభవించినామో అందరి రెడ్లకు అందరికీ తెలుసు, రెడ్డి బంధువులందరికీ కూడా. మనం ఈ గవర్నమెంట్ వచ్చినాక మన వంద రోజుల్లో మన ఏదైతే కోరిక, పేద రెడ్ల కోరిక, మన ఆవేదన అయితే ఉందో రెడ్డి కార్పొరేషన్ అనేది వంద రోజుల్లో మనకు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. తొందరలో అది విధి విధానం రూపొందించుకొని కార్పస్ ఫండ్తో జీవో ఏర్పడబోతుంది తొందరలో ఈ ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ రిజల్ట్ తర్వాత. అలాగే ఈడబ్ల్యూఎస్లో కూడా సవరణలు ఉన్నాయి కొన్ని. ఈడబ్ల్యూఎస్ సవరణలు కూడా ఈ అధికారం ఉంది కాబట్టి ఈ గవర్నమెంట్ చేయాలి కాబట్టి చేస్తుందని మేము ఆశిస్తున్నాము. ఖచ్చితంగా చేస్తానని మాకు మాట ఇచ్చారు. మేము ముందరుండి చేస్తామని చెప్పేసి నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రులకు అందరికీ కూడా చెప్తున్నాం, గ్రాడ్యుయేట్స్కి అందరికీ కూడా ఖచ్చితంగా మన ఈడబ్ల్యూఎస్ సవరణలు కూడా ఖచ్చితంగా ఈ గవర్నమెంట్, రేవంత్ అన్న గవర్నమెంట్ మనకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది. మనం చేపించుకుందాం. మన పేదల కళ రెడ్డి కార్పొరేషన్ ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ ఎలక్షన్లలో కూడా మనం తీన్మార్ మల్లన్న గారికి మద్దతు పలకాలి. ఎందుకంటే మన సమస్యల మీద కూడా రేపు మనం ఇవాళ బీసీ అని చూడకుండా ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మన సమస్యలు ముఖ్యం, మనకు మన ఉనికి ముఖ్యం, మన సమస్యలు ముఖ్యం, మన సమస్యలు సాల్వ్ కావడం ముఖ్యం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మా రెడ్ల కోసం ఏదైనా చేస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎవరిని నిలబెట్టినా, అక్కడ బీసీ నిలబెట్టినా, ఎస్సీ నిలబెట్టినా మేము మద్దతు పలక పలకాల్సిన అవసరం ఉన్నది. రేవంత్ అన్న గవర్నమెంట్కు ఈ ఐదేళ్ళు మన రెడ్డి సోదరులందరూ కూడా అండగా నిలవాల్సిన సమయం ఉన్నది. కాబట్టి ఎవరు అన్యదా భావించకుండా తప్పకుండా ఈ ఎలక్షన్లో తీన్మార్ మల్లన్న గారిని గెలిపించి మన సమస్యలు ఈడబ్ల్యూఎస్ సవరణలు, రెడ్డి కార్పొరేషన్ ఇవన్నీ కూడా మనం సాల్వ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
నా పేరు నల్లా సంజీవ్ రెడ్డి, రెడ్డి సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఇప్పుడు ఏదైతే వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉందో దాంట్లో మన తీన్మార్ మల్లన్న గారుని మన రేవంత్ అన్న ప్రభుత్వం నిలబెట్టడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే తీన్మార్ మల్లన్న గారిని ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎన్నికలలో నిలబెట్టిందో వారికి మా రెడ్డి సంఘం తెలంగాణ తరఫున ఈ మూడు జిల్లాల రెడ్డి బంధువులందరి అందరితో మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, తప్పకుండా మన మద్దతు, మన రెడ్డి బంధువుల మద్దతు తీన్మార్ మల్లన్న గారికి ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలో మీ అందరికీ తెలుసు. గత పది సంవత్సరాల్లో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వము రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి కూడా వాళ్ళు ఎన్నికలు అయి మళ్ళీ ఎన్నికలు వచ్చి రెండుసార్లు ఎన్నికలైనా కూడా వాళ్ళు మనకు మోసం చేయడం జరిగింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కూడా దాదాపు ఒక రెండు రెండున్నర సంవత్సరాలు వాళ్ళు ఇంప్లిమెంట్ చేయకుండా ఎన్నో వేల మందికి ఓసీ సామాజిక వర్గం కావచ్చు, ఈ ఈడబ్ల్యూఎస్ వర్గాలు కావచ్చు, ప్రతి ఒక్కరికి అన్యాయం జరిగిన మాట మీ అందరికీ తెలుసు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా గెలిచిన వంద రోజుల్లోనే మరి వాళ్ళు రెడ్డి కార్పొరేషన్ మనతో పాటు పది పదిహేను మందికి సామాజిక వర్గాలకు కూడా రెడ్డి కార్పొరేషన్తో పాటు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే రోజులలో ఈడబ్ల్యూఎస్ అన్ని వర్గాల వారికి, అన్ని అన్ని డిపార్ట్మెంట్ల వారికి, విద్యలో కావచ్చు, వైద్యంలో కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో యూనివర్సిటీలలో కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు, మరి ఇంప్లిమెంట్ చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా మనకు ఉంది. కాబట్టి ప్రభుత్వం సానుకూలంగా ఉంది. ప్రభుత్వం పేద ఓసీ ఈడబ్ల్యూఎస్ వర్గాలు రెడ్డి సామాజిక వర్గానికి అనుకూలంగా ఉంది. కాబట్టి మనకు ఎవరైతే మద్దతు ఇస్తారో, మన సామాజిక వర్గాలకు ఎవరైతే అండగా నిలబడతారో, ఎవరైతే మనకు సంబంధించిన పేద రెడ్ల గురించి అడుగుతారో వారికి మనం మద్దతు ప్రకటిస్తాము. వారు ఎవరైనా కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే, కాంగ్రెస్ పార్టీ ఏదైతే నిలబెట్టిందో వారికి మా మద్దతు ఉంటుంది. భవిష్యత్తులో కూడా మా మద్దతు ఉంటుంది. మున్ముందు కూడా మరి రెడ్డి బంధువులు అందరూ గమనించి కేవలం మన సామాజిక వర్గమే నిలబడ్డాడు అని చెప్పేసి సపోర్ట్ చేయడం అనేది అవివేకమవుతుంది. ఎందుకంటే మన సామాజిక వర్గాన్ని వారికి ఎవరైతే మద్దతు తెలుపుతారో వారికి తెలపడమే కానీ సామాజిక వర్గం అతను నిలబడ్డాడు అని చెప్పేసి మద్దతు అనేది కరెక్ట్ కాదు అనేది మా యొక్క ఆలోచన. మున్ముందు కూడా ఎవరు నిలబడ్డా మా సామాజిక వర్గానికి, మా ఈడబ్ల్యూఎస్ వర్గాలకు, మా ఓసీ సామాజిక వర్గాలకు ఎవరైతే అండగా నిలబడతారో వారికి మేము తప్పకుండా అండగా నిలబడతామని చెప్పేసి మేము మరొకసారి మన సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ ఎన్నికలలో అఖండ మెజార్టీతోని మన తీన్మార్ మల్లన్న గారిని గెలిపించాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ మనవి చేసుకుంటూ ఉంటున్నాము. నమస్కారం.
రెడ్డి సంఘం తెలంగాణ రెడ్డి బంధువులందరికీ నా యొక్క నమస్కారం. నేను గ్రేటర్ మహిళా అధ్యక్షురాలిని. నా పేరు దేవిరెడ్డి విజితారెడ్డి. ఈరోజు రెడ్డి బంధువులే కాదు, ప్రతి ఒక్కరూ తీన్మార్ మల్లన్న వైపు చూస్తున్నారు. ఎందుకంటే మేము అడగకుండానే కాంగ్రెస్ ప్రభుత్వము మాకు ఎంతో మేలు చేస్తున్నది. కార్పొరేషన్ కూడా అడగకుండానే ఇచ్చింది. కాబట్టి మేము ఇక్కడ మా రాష్ట్ర కన్వీనర్ గారు వెంకటేశ్వర రెడ్డి గారు ఒక పార్టీలాగా ముప్పై మూడు జిల్లాలు తిరిగిన మేమందరం ఎంత మొత్తుకున్నా కానీ గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఇవ్వలేదు. కేసీఆర్ గారు మమ్మల్ని మోసం చేసిండు. ఎందుకంటే టూ థౌజండ్ ఎయిటీన్లో మాకు కార్పొరేషన్ ఇస్తాన్నాడు, ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు మేము తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ ఇస్తున్నాం. ఎందుకంటే మాకెవ్వరు హెల్ప్ చేసిండ్రో ఏ కులమైనా సరే అక్కడ ప్రభుత్వంలో ఎవ్వరు హెల్ప్ చేసినా కానీ రేపు ప్రతి దాంట్లో దేనికి నిలబడ్డా మేము వాళ్ళకి మద్దతు ఇస్తున్నాం. ఆ ప్రభుత్వానికి, ఆ పార్టీకి మేము మద్దతు ఇస్తున్నాం. కాబట్టి ఘన విజయంతో తీన్మార్ మల్లన్న అందరూ రెడ్డి బంధువులు గెలిపియాలి. రెడ్డి కమ్యూనిటీ అందరికీ దయచేసి చెప్తున్నా, గ్రాడ్యుయేషన్ ఇది మీరు అందరు చదువుకున్న వాళ్ళు ఆయనకు, ఎందుకంటే ఆయన ఒక మీడియా మీడియా ప్రజా గొంతు ఆయన. ఎంతోమంది రాజకీయ నాయకులు ప్రెస్ను వాడుకుంటారు, రెండు మూడు వేలు చేతులు పెట్టి వాళ్ళను పాపం అన్యాయం చేస్తున్నారు. ఆయన ఎన్నో కష్టాలు పడి ఇరవై సంవత్సరాల నుంచి అంచెలంచెలు ఎదిగి గత ప్రభుత్వంలో జైలుకు పోయి వచ్చిండు ఆయన. ఆయన క్యూటీవీ కూడా ఆయనదంతా పలగొట్టేసిండ్రు. అయినా అంత కష్టపడ్డాడు కాబట్టి గత అప్పుడు కూడా నిలబడ్డాడు, ఆయన సెకండ్ ప్లేస్లో వచ్చాడు. ఈసారి తప్పకుండా ప్రజలు ఆయనను ఆదరిస్తారు. రేవంత్ రెడ్డి గారు ఏ మా ఎందుకు ఆయనకి ఇచ్చిండంటే ఆయన మేధావి అనే ఆయనకి ఇచ్చిండు. రేవంత్ రెడ్డిని తక్కువ అంచనా వేయద్దు, ఎందుకంటే మంచి వ్యక్తికి ఆయన ఇస్తాడు. ఆయన తప్పకుండా ఘన విజయం సాధించాలని మన రెడ్డి బంధువులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలుసు. మన మల్లన్నను తప్పకుండా గెలిపియాలి, ఎందుకంటే ప్రజా గొంతు, తప్పులు ఒప్పులు బయటికి చెప్పే వ్యక్తి ఆయన. కాబట్టి మనం అందరం కలిసి ఆయనను గెలిపియాలని కోరుకుంటూ thank you.